శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చిత్రకేతు ఉపాఖ్యానములో ఉన్నామండి. చిత్రకేతు మహారాజు గారి కుమారుడు చనిపోయాడు. ఆ సందర్భంలో ఉన్నాము. నిట్ట నిలువుగా నేలపై కూలబడి ఏ పలుకు లేకుండా ఏడ్చుచున్న దాదిని చూచి బాలుని తల్లి పరిగెత్తుకొని వచ్చెను. చనిపోయిన బాలుని చూచి ఆమె నమ్మలేదు. అంతవరకు చక్కగా పెరుగుచున్నవాడు, వంశకర్తగా తపోధనుని వరమున పుట్టినవాడు ఇట్టగుట సాధ్యమా అని మొదట నిశ్చేష్టురాలయ్యను. కొద్ది క్షణములలో కూలబడి గుండె మోదుకొనుచు మొగము మొత్తుకొనుచు కుంకుమ కాటుక కన్నీట కలిసి ప్రవహింపగా పంచమస్వరమున ఏడ్చెను. మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ, స్త్రీలేడ్చుట స్వరయుక్తముగా ఉన్నట్లు అల్లసాని పెద్దన, ముక్కుతిమ్మన రామరాజభూషణుడు వర్ణించిరి. ఆ ముగ్గురిలో ఆ పద్ధతి వర్ణనము మొదలుపెట్టినవాడు పెద్దన కావలెనని కొందరును, ముక్కుతిమ్మన కావలెనని కొందరును ఊహించిరి. ఇంతకును స్త్రీల రోదనము స్వరయుక్తముగా ఉండునని వర్ణించుటకు మొట్టమొదట దారి చూపినవాడు నిస్సంశయముగా సింగన మహాకవియే అనుటకు ఈ 451వ పద్యము అద్దము పట్టినట్లు నిదర్శనము. ఆ దీనాలాపములు విని, ఇంకా కథలోకి వస్తున్నామండి. ఆ దీనాలాపములు విని భయపడి రాజు పరిగెత్తుకుని వచ్చెను. ఆ దృశ్యమును చూచుటతోడనే దుఃఖముతో మొగము తిరిగి బాలుని శవముపై వ్రాలెను. అయ్యో, నీవు పిడుగుపడ్డట్టు మమ్ము కూలద్రోచితివి కదా, ఇంతలోనే ఇంతటి దుస్థితి కలిగించితివి. ఇక నేనేమి కావలెను? మీ తల్లి దుఃఖము ఎట్లాగును అని మొదలు తిది ఎరుగక దుఃఖించుచుండెను. భృత్యులు, అమాత్యులు, బంధువులు వారితో కూడి దుఃఖించుచుండిరి. ఆ విషయము ఎరిగి అంగిరసుడు నారదునితో బయలుదేరి వచ్చెను. చనిపోయిన పుత్రుని పాదముల దగ్గర చనిపోయినట్లు పడియున్న తండ్రిని చూచి అంగిరసుడు ఇట్లనెను: రాజా, వీడు నీకేమగును? నీవెవరి కోసము దుఃఖించుచున్నావు? కొడుకులు మొదలగు వారు పూర్వజన్మమున ఎవని కొడుకులు? కొడుకులున్నారయ్యా, బానే ఉంది. వీళ్ళు పూర్వజన్మలో ఎవరి కొడుకులు? నీ కొడుకులుగానే పుట్టుచున్నారా? ఇంతకు పూర్వము వీరిని ఎరుగుదువా? కొన్నాళ్ళు అతని దేహరూపము నీ దగ్గర ఉన్నది కనుక అతడు నీ కొడుకనుట వ్యామోహము.
నది ప్రవహించుచుండగా చిన్న చిన్న ఇసుక తిన్నెలు ఏర్పడుచుండును. మరలా నదీ ప్రవాహముననే చెదరిపోవుచుండును. తాత్కాలికమండి. నది ప్రవహిస్తూ ఉంటే చిన్న చిన్న ఇసుక తిన్నెలు ఏర్పడుతుంటాయి, మళ్ళీ చెదరిపోతూ ఉంటాయి. రెండు ఇసుక తిన్నెలు ప్రక్కపక్కన ఏర్పడినచో చుట్టములేనా? అట్లే కాలగతి చేత జీవుల దేహములు ఒక్కొక్క చోట పుట్టుచూ చచ్చుచుండును. జీవులకు జీవులు పుట్టుట సృష్టి కొరకు. అది అంతయు విష్ణుని మాయా విలాసము. దానిని చూచి ధైర్యము విడిచి దుఃఖించెదవేలా? ఇది ఆప్తులను పోగొట్టుకొని అనేక రకాలుగా దుఃఖిస్తున్న వాళ్ళందరికీ చెప్తున్న విషయం అండి. సృష్టి సహజ ధర్మములైన జనన మరణాదులు స్వాభావికములని ఎరిగి ధైర్యము వహింపవలెను. ఇవన్నీ స్వాభావికములు, అందువల్ల ధైర్యంగా ఉండాలి. మేము గాని నీవు గాని ఈ నీ పరివారము గాని ఇప్పుడున్నాము, కొంత కాలమునకు ఉండము కదా, అప్పుడు లేము అనవలెను. ఉన్నాము లేము అని వానియందే సత్యము లేనప్పుడు పుట్టుక చావు సత్యములని ఎట్లు నమ్ముచున్నావు? ఈశ్వరుడు జీవుల నుండి జీవులను పుట్టించును, జీవుల చేత జీవులను రక్షింపచేయును, జీవుల చేత జీవులను తినిపించును. అతడు స్వతంత్రత లేని జీవులను కల్పించి బాలుడుగా ఆడుకొనుచున్నాడు. ఆడుకొనుట అతనికి సంతోషమే కాని ఆడుకొనకుండుటకు అతనికి స్వాతంత్ర్యము లేదని పరిహాసము. ఆ క్రీడలో అతనికి ఎవరి యందునూ ఆపేక్ష లేదు. ఒక దేహము ధరించిన వాని దేహమును తండ్రిగాను, ఇంకొక దానిని తల్లిగాను కల్పించి ఇంకొక దేహమును పుత్రుడుగా పుట్టించును. అంతమాత్రమున ఆ దేహములలో ఉన్నవారు తల్లి తండ్రి పుత్రుడు ఎట్లగుదురు? అంటే భగవంతుడు ఏం చేస్తాడండి? ఒక దేహాన్ని తల్లిగా పుట్టిస్తే, ఒక దేహాన్ని తండ్రిగా, ఇంకొక దేహాన్ని తల్లిగా, ఇంకొక దేహాన్ని పుత్రుడుగా పుట్టిస్తారు. అంతేగాని వాళ్ళని తల్లి తండ్రి పుత్రుడు అంటే ఎట్లా? ఇంకా అసలు ఒకళ్ళకొకళ్ళు అది సంబంధమే తప్పితే వాళ్ళు తల్లి ఇంకా ఎప్పటికీ అతను పుట్టడమే తల్లిగా పుట్టాడు తండ్రిగా పుట్టాడంటే ఎట్లా? అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ బ్రాకెట్లో, తల్లి తండ్రి కొడుకు అను పేర్లు కుట్టిన మూడు వస్త్రములను ముగ్గురు ధరించినచో వారి నడుమ ఆ చుట్టరికములు నిజమగునా. ఒక ముగ్గురున్నారండి, ఏదో ముగ్గురు ర్యాండమ్గా ముగ్గురిని తీసుకున్నాం.
ఆ ముగ్గురికి మూడు వస్త్రాలు కుట్టించాం. ఏమని? తల్లి అని రాసింది ఒక వస్త్రం మీద, అదొక ఆవిడ ధరించింది. తండ్రి అని రాసింది ఒక వస్త్రం మీద, అదొక ఆయన ధరించాడు. కొడుకు అని రాసింది ఒక వస్త్రం మీద, అదొక పిల్లవాడు ధరించాడు అనుకుందాం. ఎవరో వేరు వేరు వాళ్ళు ముగ్గురిని తీసుకొచ్చి ఆ వస్త్రాలు ధరింపజేశాం. ఇప్పుడు వాళ్ళ నడుమ ఆ చుట్టరికములు నిజమగునా? అట్లే ఇదియును అంటున్నారు. చూడండి, ఎగ్జాంపుల్ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం. విత్తనము నుండి విత్తనము పుట్టుట ప్రకృతిలో కల్పింపబడినది కనుక దేహము ధరించిన వారికి ఇవి శాశ్వతములై జరుగుతూనే ఉండును. మనము పుట్టినప్పటి నుండి ఈ వస్తువులు సామాన్యములు, ఈ వస్తువులు విలువ కలవి అను మానసిక సంబంధములు మన చేతనే కల్పింపబడి పెంచుకొనబడినవి అంటున్నారండి. ఈ విలువలు, ఈ సంబంధాలు మన చేత కల్పింపబడి మన చేత పెంచుకొనబడుచూ ఉన్నాయి. ఉదాహరణకు వెండి కన్నా బంగారము విలువైనదని మనము కల్పించుకున్నాము, కానీ సత్యము కాదు కదా. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. వెండి ఉంది, బంగారం ఉంది. ఈ బంగారకి రేటు ఎక్కువ, వెండికి రేటు తక్కువ, మనకు తెలిసి ఇది కామన్ సెన్స్, ఇది మామూలుగా మనకు జరిగేటువంటిది. అయితే ఈ విలువ మనం కల్పించుకున్నామయ్యా, అంతేగాని సత్యము కాదు. అయినను అభ్యాసవశమున సత్యము వలె పనిచేయుచున్నది. అట్లే చుట్టరికములు మొదలగునవి వారికి పుట్టితిమి కదా అని వారిపై వ్యామోహము పెరుగును. వాళ్ళన వాళ్ళకి పుట్టాం కాబట్టి వాళ్ళపైన వ్యామోహం పెరుగుతుంది. అది నిజమైనచో మన దేహము పైనున్న చర్మము మొదలగు వారిపై మన తల్లిదండ్రుల పైకన్నా ఎక్కువ వ్యామోహము పెరగవలెను. ఫలానా వాళ్ళకి పుట్టాం కాబట్టి వాళ్ళ మీద వ్యామోహం అంటే అది నిజం గనక అయితే మన దేహమే ఉంది, మన చర్మం ఉంది, దానికి మన తల్లిదండ్రుల కన్నా మనకి ఈ చర్మం మీద ఎక్కువ వ్యామోహం ఉండాలి అంటున్నారు మాస్టర్. ఎన్ని తావులందు నిప్పు మండుచున్నదో చూడుము. అంటుకొనిన కట్టెలను బట్టి మంటల సంఖ్య వేరగును గాని నిప్పొకటే కదా. చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నారండి మాస్టర్. ఇక్కడ నిప్పు మండుతూ ఉంది, ఇక్కడ కట్టెల మూట పెట్టాము, నిప్పు అంటించామనుకోండి, నిప్పు ఒక్కొక్క కట్టెకు అంటుకొని ఒక్కొక్క కట్టె నుండి నిప్పు మంట వస్తూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఏమంటున్నారు మాస్టారు? అంటుకొనిన కట్టెలను బట్టి మంటల సంఖ్య వేరగును కానీ నిప్పు మొత్తం ఒకటేగా. అట్లే దేహముల సంఖ్యను బట్టి జీవుల సంఖ్యయును. దేహములు కట్టెల వంటివి. ఇక్కడ దేహములు ఏంటండి? కట్టెల లాంటివి. మళ్ళీ మంటలు ఏంటండి? జీవులు మంటల వంటి వారు అంటున్నారు. వారిలో అంతర్యామి అగ్ని వంటివాడు. ఆత్మ ఈ అగ్ని యొక్క స్వరూపమే. ఆత్మజ్ఞానము లేక ఈ సంబంధములు నిజమనుకొనుచున్నాము.
కలలో తనకేదో భయము కలిగినట్లు కాగా మెలకువ వచ్చిన వెనుక అది తనది కాదని గ్రహించుకొనుచున్నాడు కదా. కల్లో ఏదో వస్తుందండి, ఏదో మనమేదో 1,00,000 రూపాయల లాటరీ వచ్చినట్టు, లేదా మనమేదో ఇబ్బంది ఎవడో వచ్చి మనల్ని కొట్టినట్టు కల వచ్చిందనుకోండి. మెలకువ వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది? అది తనది కాదని ఇది నిజం కాదు అని గ్రహించుకుంటాడు. అట్లే జీవుడు ఆత్మస్వరూపుడని జ్ఞానికి తెలియును. సంబంధములన్నీ మనస్సున మాత్రమే పుట్టినవని గ్రహింపుము. ఈ మోహము విడిచిపెట్టి వాసుదేవుని యందు చిత్తము నిలిపి పరిశుద్ధుడవు కమ్ము అని అంగిరసుడు బోధింపగా చిత్రకేతుడు లేచి నమస్కరించి ఇట్లనెను. ఆ చనిపోతున్న కొడుకును చూచి బాధపడుతున్నాడు చిత్రకేతువు. అతని దగ్గరికి అంగిరసుడు మహర్షి వచ్చి ఇదిగో ఇవన్నీ చెప్పాడండి. చిత్రకేతుడు లేచి నమస్కరించి ఇలా అంటూ ఉన్నాడు. అంటే అంగిరసుడు మారు వేషంలో వచ్చాడండి. ఎతుల వేషములు పూని ఎవరో తెలియకుండా తిరుగుచూ మీరు మా ఇంటికి వచ్చిరి. అజ్ఞానులకు బోధ చేయుచూ తిరుగుచున్న పుణ్యాత్ములు అనుకొందును. లేదా నారదుడో ఋషభాదులో సనక సనందనాదులో అసిత దేవలాదులో తెలియకున్నది. లేదా వ్యాసుడో వశిష్ఠుడో దుర్వాసుడో మార్కండేయుడో గౌతముడో శుకుడో పరశురాముడో కపిలుడో యాజ్ఞవల్క్యుడో నా ఇంటికి వచ్చి ఉండవచ్చును. చిత్రకేతు మహారాజు అంటూ ఉన్నాడండి. వారలలో ఒకరుగాక మరి గంధర్వ సిద్ధాదులలో ఈ జ్ఞానం ఎవరికి కలదు? పామరత్వమున పశువుల వలె ప్రవర్తించి ఈ దుఃఖమును చీకటిలో పడియున్న మాకు దివ్యజ్ఞానము ప్రసాదించిన మీరెవరో తెలుసుకొనగోరుచున్నాను అనగా అంగిరసుడు ఇట్లనెను. అంగిరసుడు చెబుతూ ఉన్నాడు, నీవు నన్ను పుత్రుడు కావాలనని కోరితివి. నేను ఈ పుత్రుని ప్రసాదించిన అంగిరసుడను. అది వరకు సంతానం లేక బాధపడుతుంటే అంగిరసుడే ఈ వరం ప్రసాదించాడండి. అందువల్ల ఏమంటున్నాడు? అయ్యా, అది వరకు నువ్వు పుత్రుడు కావాలని కోరావు, నేను ఈ పుత్రుణ్ణి ప్రసాదించిన అంగిరసుడను. ఇతడు బ్రహ్మపుత్రుడైన నారదుడు. అంటే అంగిరసుడు నారదుడు ఇద్దరు కలిపి వచ్చారు కదా. ఆ పక్కన యతి వేషంలో సన్యాసి వేషంలో వచ్చారు కదా. ఆ పక్కన అతన్ని చూపిస్తున్నాడు. ఇదిగో ఇతడు బ్రహ్మపుత్రుడైన నారదుడు. దాటరాని ఈ పుత్రశోకమున మునిగి ఉన్న నిన్ను అనుగ్రహించి పరమజ్ఞానం ఉపదేశించుటకు వచ్చితిమి. నీ దుఃఖమెరిగి పుత్రుని ప్రసాదించుట వలన బిడ్డలు గలవారికి కలుగు దుఃఖము నీచే అనుభవింపబడినది. బిడ్డలు గలవాళ్ళకి కొన్ని దుఃఖాలుంటాయి. ఆ దుఃఖమేదో అదిగో అది నీచే అనుభవింపబడినది. ఇప్పుడు నీ దుఃఖమును చూచి ఇంకొక పుత్రుని ప్రసాదించినను ఫలితమింతే.
ఏమయ్యా కొడుకు పోయాడు నీకు, పోనీ ఇంకో కొడుకుని ప్రసాదించారనుకోండి, అప్పుడు కూడా ఫలితం ఇంతే, మళ్ళా దుఃఖం ఏదో. లోకమున భార్య, ఇల్లు, సంపద, రాజ్యవైభవములు ఎప్పటికప్పుడు పోవుచుండునే కాని నిశ్చలములు కావు. మన సంభాషణలలో వినుచున్న శబ్దములు మున్నగునవి ఎట్లో ఈ సంబంధములు కూడా అట్లే. రాజ్యము, భూవసతి, బలము, ధనము, భృత్యులు, అమాత్యులు, సుహృజ్జనులు మొదలగు అంశములు ఆయా సందర్భములను బట్టి శోకము, మోహము, భయము, పీడా కలిగించుచుండును. అనుకొన్నట్లు సుఖమును కలిగింపవు. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ, ఆస్తి, డబ్బు, సుఖము కోసము అనుభావముచే బంధించును. ఆస్తి డబ్బు ఉన్నయే ఇవి సుఖము కోసమనేటువంటి భావముచే బంధిస్తాయి. ఇవన్నీ సుఖము కోసం అనేటువంటి భావము, దాంతో మనల్ని బంధిస్తాయి అవి. వానికి కలుగు నష్టములు రక్షించుకొనుటకు చేయవలసిన నిరంతర ప్రయత్నములు మాటి మాటికి నీ దుఃఖము కలిగించును. అయినను సుఖము కోసమను భ్రాంతి పోదు. ఈ భ్రాంతితో ఆ సంబంధములు వదలకుందురు. మొబ్బులలో అనేక నగరములు నిర్మాణమగుచున్నట్లు ఆకారములు కనిపించును. అవి ఎంతసేపు మారకుండును? కలలో మహాప్రయోజనములు చేతికంది సంతోషపెట్టును. మెలకువ వచ్చినంతనే అవి మాయమగును. కలలో కూడా ఎక్కువసేపు మనకు కావలసినట్లు కనిపింపవు. <laughs> కల్లో కూడా పోనీ సంతోషం ఏదో మహాప్రయోజనం, ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, 1 కోటి రూపాయల లాటరీ వచ్చింది అని కల్లో కనిపించింది, బాగుంది, సంతోషంగా ఉంది. ఆ కల్లో కూడా ఎక్కువసేపు ఉండవటండి. కలలో కూడా ఎక్కువసేపు మనకు కావలసినట్లు కనిపింపవు. అంతకుముందు మనస్సులలో తిరుగుతున్న భావములను బట్టి కనిపించునే కానీ మనము కోరినట్లు కలలు రావు. కలలే మనం ఫలానా కల రావాలంటే వస్తుందండి, రాదు. అంతకుముందు మనసులో తిరుగుతున్న భావాలుంటాయే వాటిల్ని బట్టి కనిపించునే కానీ మనము కోరినట్లు కలలు రావు. కర్మలచే ధ్యానములు చేయుచుండునట్టి మనస్సులు నానా విధములుగా కర్మలు పుట్టించును. దేహమునకు జీవునితో గల సంబంధము మూడు విధములు. దేహం ఉంది కదండి, ఈ దేహానికి జీవునితో గల సంబంధాలు ఏంటండి? అదిగో మూడు రకాలట. ఏమిటవి? ద్రవ్యమయము, క్రియామయము, జ్ఞానమయము. అనగా ద్రవ్య సంబంధము, తెలివితో సంబంధము, జరుగునట్టి పనితో సంబంధము. అదండి. ఈ మూడు విధములైన సంబంధములను అనేక విధములైన క్లేశములను తాపములను కలిగించుచుండును. నీవు నిర్మలమైన మనస్సుతో ఆత్మజ్ఞానము పొంది శాశ్వతమైన పదవిని అలంకరింపుమని అంగిరసుడు చెప్పగా నారదుడిట్లనెను. ఉపనిషత్తులలో దాచబడి ఉన్న మంత్రము ఒకదానిని నీకు నేను ఇచ్చేదను. ఒక మంత్రం ఇస్తానయ్యా నీకు అంటున్నాడు నారద మహర్షి.
ఎవడు దీనిని 7 దినములు అనుష్ఠించునో అతనికి సర్వాంతర్యామి దర్శనమగును. నారాయణుని పాదములను స్మరించి ఈ మోహము వదలి అతి శీఘ్రముగా ఉత్తమగతి పొందుము. ఇప్పుడు ఈ కుమారునకును నీకును నడుమ ఏమైనా ప్రయోజనమున్నదేమో నీవే తేల్చుకొనుము అని పలికి నారదుడు పిల్లవాని దేహము వంక చూచి ఇట్లనెను. నారద మహర్షి ఆ పిల్లవాడి దేహం వంక చూచాడండి. చూసి ఇలా అంటున్నాడు, అంటే ఆ దేహంతో అంటున్నాడు ఏమని? ఓ జీవుడా, నీవీ దేహమున ప్రవేశించి, అంటే ఆ జీవుడితో అంటున్నాడండి. ఆ చనిపోయిన జీవుడున్నాడు కదా, ఆయనతో అంటున్నాడు. ఓ జీవుడా, నీవీ దేహమున ప్రవేశించి నీ తల్లిదండ్రులను బంధువులను చూడుము. వీరి దుఃఖము పోవునట్లుగా దీర్ఘాయువగుము. నీ తండ్రి రాజ్యమునకు వారసుడవగుము అని పిలువగా బాలకుడిట్లనెను, రావయ్యరా నువ్వు నీ తండ్రి రాజ్యానికి వారసుడవవ్వు అంటున్నాడండి. అంటే అప్పుడు అంటున్నాడు చూడండి ఆ బాలకుడు, నేను కర్మవశమున నానాగర్భములయందు పుట్టుచున్నాను. చేసిన పనుల ఫలితములను బట్టి దేవతలలోనో నరులలోనో జంతువులలోనో తిరుగుచున్నాను. కర్మబద్ధుడను గనుక నాకు సుఖము లేదు. ఓ నారదమునీంద్ర, ఇన్ని జన్మలలో వీరు నా తల్లిదండ్రులేనా? ఒక్కో జన్మలో ఒక్కో తల్లిదండ్రులు ఉంటారు. అందువల్ల ఏమంటున్నాడు ఆ పిల్లవాడు, ఏమయ్యా నా చాలా జన్మలు నా జరిగినాయి కదా, ఇన్ని జన్మలలో కూడా వీళ్ళేనా తల్లిదండ్రులు? కాదు. ఏ జన్మలో నిజమైన తల్లిదండ్రుల్లో ఆనతిండు. చుట్టాలు, కొడుకులు, శత్రువులు, మిత్రులు, మధ్యస్థులు అను వారందరూను జన్మజన్మకును మారుచుందురు. దీనిని బట్టి దేహములకే తప్ప జీవికి వావి వరసలు లేవని తెలియును. రత్నములు బంగారము నిరంతరము అమ్మబడును కొనబడుచూ ఉండును. అన్ని చేతులు మారుచున్నప్పుడు అవి నిజముగా ఎవరి వనగలము? అంతే కదండి. రత్నాలో బంగారము మనం కొనుక్కొచ్చుకున్నాం ఉదాహరణకి, ఓ 10 ఏళ్ళు వాడాము, ఆ 10 ఏళ్ళు మన దగ్గరే ఉన్నాయి, నావి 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 అంటాం. ఆ తర్వాత మనం అమ్మాం, లేదా మనం పోయిన తర్వాత వారసులు ఎవరో తీసుకున్నారు, అప్పుడేమైనాయి నీవి? వేరే వాళ్ళవైనాయి. వాళ్ళు కూడా ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు వాడారు, వాళ్ళు ఇంకోళ్ళకి అమ్మారు, అప్పుడు వాళ్ళవి కూడా కాదుగా, అవి ఇంకోళ్ళవైతాయి. ఏమండి ఏమంటున్నారు ఇక్కడ? రత్నములు బంగారము నిరంతరము అమ్మబడును కొనబడుచూ ఉండును. అన్ని చేతులు మారుచున్నప్పుడు అవి నిజముగా ఎవరివనగలము? అట్లే జీవుడు కూడా ప్రాప్తమును బట్టి దేహాదులను చుట్టరికములను పొందుచూ విడచిపోవుచుండును. ఈ కర్మఫలములను బట్టి తిరుగుచుండునే కాని వానికి అంటున్నది ఏదియును లేదు. ఇందరిలో ఉన్నది ఒక్కడే, అతడొక్కడే నిత్యుడు. అతనికి అంతము లేదు, మొదలు లేదు, ఈ జన్మ ఆదులు లేవు. భగవంతుడండి, లోపలున్న భగవంతుడు.
ఈ సమస్తమునందు తానే ఉన్నాడు. అంతమాత్రమున చిక్కుకొనడు. తన యందే సమస్తము ఉన్నది కనుక అతీతుడుగా ఉన్నాడు. సూక్ష్మముగను స్థూలముగను తానే ఉన్నాడు. అన్నిటిలో సామ్యము చెంది వెలుగొందుచున్నాడు. సమస్తమును చూచుచున్నాడు. తన యందు లయము చేసుకొనుచున్నాడు. తన మాయాగుణములను సృష్టించి తనమయముగా ఈ విశ్వమును కల్పించి తనకన్నా వేరుగా ఉన్నట్లు మాయ చూపుచున్నాడు. అట్టి నారాయణుని యందే మీరీ చుట్టరికములను తండ్రి బిడ్డలు మొదలగు వారిని చూచుచున్నారు. భార్యలు, భర్తలు, కొడుకులు, మిత్రులు, శత్రువులు, బంధువులు, ప్రియులు అని పేర్లు పెట్టుకొనిన కొలదియు కనిపింతురు. ఇవన్నీయు గుణములే. ఈ గుణములకు సాక్షిగా ఒకడే ఉన్నాడు. నేను జీవుడుగా కర్మవసుడనే గాని అంతర్యామిగా ఇవి కలవాడను కాను. సుఖదుఖములు లేక పరమాత్మనై ఉన్న అంతర్యామియే నేను. అట్టి నాకును మీకును సంబంధము ఎక్కడిది? మీరు దుఃఖించుట అవివేకము. ఆ పిల్లవాడు చెబుతూ ఉన్నాడండి, ఆ జీవుడు. అయ్యా, మీరు నా గురించి దుఃఖించడం అవివేకము అని పలికి ఆ జీవుడు వెడలిపోయెను. చిత్రకేతుడును చుట్టాలును ఆశ్చర్యపడి శోకము విడిచిరి, మోహము తొలగించుకొనిరి. చిత్రకేతుడు యమునా నది యందు ఆ కుమారుని దేహమును దహనము చేసి ఉత్తర క్రియలు జరిపెను. చిక్కని బురదలో పడి లేచిన ఏనుగువలే ఇళ్లను చీకటి బావి నుండి వెలువడి యమునా తీరమును చేరెను. యమునా తీరం చేరుకున్నాడండి చిత్రకేతు మహారాజు. విధి విధానముగా స్నానము చేసి నారదునకు నమస్కరించెను. అతడు ప్రసన్నుడై భగవన్మంత్రమును విధి విధానముగా ఉపదేశించి అంగిరసునితో కూడి బ్రహ్మలోకమునకు పోయెను. మంత్రాన్ని ఉపదేశించాడు. ఆయన అంగిరస మహర్షితో బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు నారద మహర్షి. చిత్రకేతుడును నారదుడు ఉపదేశించిన మార్గమున నిరాహారుడై సమాధి నియమముతో నారాయణ రూపమైన విద్యను ఆరాధించి ఏడవ రోజు పూర్తి అయినంతనే విద్యాధర లోకమునకు ఆధిపత్యమును పొందెను. వెలుగులతో కూడిన ఒక రత్నమయ దివ్య విమానమును పొందెను. నారాయణుని అనుగ్రహము పొంది మనస్సు యొక్క గమనముతో మూడు లోకముల యందును చరించుచుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన వెనుక చిత్రకేతుడు ఆదిశేషుని దర్శనము చేయగలిగెను. ఆదిశేషుని దర్శనం చేయగలిగాడండి. ఏమిటి అందులో విశేషం? అది రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.